ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అప్పుడు నక్షత్రాలు గ్రహాలు ఎంతో శుభస్థితిలో ఉన్నవి. అప్పుడు దైత్యులను నిరాకరించే తన యొక్క ఆశ్రితుల యొక్క ముఖాలను అలంకరించే విష్ణుమూర్తిని దేవకీదేవి అర్ధరాత్రి కన్నది. ఎంతో ప్రసన్నుడైన విష్ణును చూసి దేవకి పూర్ణిమ నాడు నిండు చంద్రుని కన్నా తూర్పు దిక్కులాగా ప్రకాశించింది. రాజా, అప్పుడు జలధర దేహునాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు జారుగదా శంఖ చక్ర పద్మ విలాసు గంట కౌస్తుభమణి కాంతి భాసుం గమనీయ కటి సూత్ర కంకణ కేయూరు శ్రీవత్సలాంఛ నాంచిత విహారునురు కుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్తలోకపాలు సుగుణాళవాలు కృపా విశాలు జూచి తిలకించి పులకించి చోద్యమంది యుబ్బి చలరేగి వసుదేవుడుత్సహించే. పుట్టిన బిడ్డ మేఘకాంతితో మోకాళ్ల వరకు ఉన్న నాలుగు చేతులు, పద్మాల వంటి కనులు, విశాలమైన వక్షస్థలము కలిగి ఉన్నాడు. చక్కని శంఖము, చక్రము, గద, పద్మాలు ఉన్నాయి. కంఠంలో కౌస్తుభమణి ప్రకాశిస్తూ ఉన్నది. చక్కని మొలనూలు, కంకణాలు, కేయూరాలు విలసిల్లుతూ ఉన్నాయి. శ్రీవత్సము అనే పుట్టుమచ్చ ప్రకాశిస్తోంది. కుండల కాంతులతో కుంతలాలు, లలాటము ప్రకాశిస్తూ ఉన్నాయి. మణులు పొదిగిన కిరీటం వెలుగుతూ ఉంది. బాలుడు పూర్ణచంద్రుని కాంతి కలిగి ఉన్నాడు. అటువంటి భక్తులను రక్షించే సుగుణాలు, దయ చూసి వసుదేవుడు ఆశ్చర్యంతో ఉబ్బిపోయి ఎంతో ఉత్సాహాన్ని పొందాడు. స్నానము సేయగరామిని నానందరసాబ్ధిమగ్నుడై విప్రులకన్ ధేనువులు 10,000ను మానసమున దారవోసె మరి ఇచ్చుటకున్. స్నానం చేయకూడదు కనుక ఆనందం అనే సముద్రంలో మునిగిపోయాడు. విప్రులకు 10,000 ఆవులను ఇవ్వాలి అని మనసులోనే ధారపోశాడు వసుదేవుడు. అతడు ఇంకా ఈ పురిటి ఇంటి కుడ్యద్దీపంబు బోలె జాల దీపించె నిజం బీ పాపడు నలుమొగములయా పాపని గనిన మేటియగునని భక్తిన్ చాగి మ్రొక్కి లేచి సరగుణ నొసలిపై గేలు దమ్మిదోయి గీలు గొలిపి పాపడనక వెరక పాపని మొదలింటి పోకలెల్లదలచి పొగడదొడగే. ఆ పురిటింటికి చక్కని దీపంలాగానే ఆ బిడ్డడు ప్రకాశిస్తూ ఉన్నాడు. నిజంగా ఇతడు నాలుగు ముఖాల బ్రహ్మను కన్న విష్ణుమూర్తి అయి ఉంటాడు అని సాగిలపడి మ్రొక్కాడు. ముఖాన రెండు చేతులు జోడించాడు. ఆ పాపని పూర్వజన్మ విశేషాలన్నీ తలుచుకొని ఇలా ప్రశంసించడం మొదలుపెట్టాడు. ఏ నిన్ను నకిల దర్శను జ్ఞానానంద స్వరూపు సంతతున పరాధీనుని మాయాదూరుని సూనునిగా కంటి నెట్టి చోద్యము గలదే. సర్వదర్శనుడు, జ్ఞానానంద స్వరూపుడు, శాశ్వతుడు, పరాధీనత లేని మాయకు దూరమైన వాడవు అగు నిన్ను నేను కొడుకుగా పొందాను. ఇంత ఆశ్చర్యం ఎక్కడైనా ఉంటుందా? అచ్చుగని మాయను మును చెచ్చెర త్రిగుణాత్మకముగ చేసిన జగముంజొచ్చిన గ్రియ జొరకుందువు చొచ్చుటయును లేదు లేదు జొరకుండుటయును. నీ మాయతో పూర్వము త్రిగుణాత్మకంగా చేసిన లోకంలో ప్రవేశించినట్లు ఉంటావు, ప్రవేశించినట్లు ఉంటావు, మరి ప్రవేశించనట్లు కూడా ఉంటావు. నిజానికి నీవు ఎందులోనూ ప్రవేశించవు, ప్రవేశించకుండానూ ఉండవు. అది యునెట్ల మహదాదుల బోలెడిది బోలెడిది అయి బోలెడిదై వేరు వేరయ్యన్ని విధములకు సూక్ష్మభూతంబులమర షోడశ వికారములతో కూడి విరాట్టనంగా పరమాత్మునకు నీకు బరపైన మేను సంపాదించి అందులో బడయబడక బడకయుండు సృష్టికి మున్నయున్న కారణమున వానికిలోని భవంబుగలుగా.
గలుగదట్లు బుద్ధి నెరుగననువైన లాగున కలుగు నింద్రియముల కడల నుండి వాని పట్టులేక వరుస జగంబుల గలసియుండి అయిన గలియవెప్పుడు. అది ఎలా అంటే రెండు ఎలా సాధ్యము అంటే అవ్యక్తమైన నీ నుండి మహత్తత్వం కలిగింది, దాని నుండి అహంకారం కలిగింది, అహంకారం నుండి పంచతన్మాత్రలు, వాటి నుండి పంచమహాభూతాలు కలుగుతూ ఉన్నాయి. ఈ మహదాదుల యొక్క షోడశ వికారాలతో, అంటే షోడశ వికారాలు అన్నప్పుడు 5 ప్రాణాలు. ఈ 5 ప్రాణాలు సమానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, మరి ప్రాణవాయువు, అపానవాయువు అనే 5 పంచప్రాణాలు. జ్ఞానేంద్రియాలు అంటే చర్మము, కన్ను, ముక్కు, చెవి, నాలుక అనేటువంటి 5 జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అన్నప్పుడు నోరు, చేతులు, కాళ్ళు, మూత్ర విసర్జక, మల విసర్జక అవయవాలు 2 అంటే ఉపస్థాపాయువు. ఈ 15 కలిపి మరి అంతఃకరణం కూడా కూడితే అప్పుడు షోడశ వికారాలు 16 రూపాలతో కూడినటువంటి విరాట్ స్వరూపం ఏర్పడుతుంది. ఇది నీ మేను. అందులో నీవు లోపల బయట కూడా ఉంటావు. సృష్టికి ముందే నీవు ఉన్నావు కాబట్టి వీటి వలె నీకు జన్మలేదు. ఈ కారణంగా ఈ విషయాలను తెలియటానికి, ఊహించటానికి తగినట్లుగా 14 ఇంద్రియాలకు అతీతుడివై ఉంటావు. చతుర్దశ భువనాల్లో ఉన్నా కూడా అతీతుడివయ్యే ఉంటావు. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవాత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవులోను సందులు వెలియున్. సర్వము నీలోనే ఉంది, అంతటా నీవే ఉన్నావు, సర్వమయుడవు. నీకు లోపల అంటే నీకు ఒకటి లోపల, 2 సంధి, 3 వెలుపల అనేవి ఏమైనా ఉన్నవా అంటే లోపల, వెలుపల, మధ్యలో సంధి అని చెప్పి అనేవి ఏవీ లేవు. ఆత్మ వలన గలిగి అమరు దేహాదులనాత్మ కంటే వేరులవి వ్యయటంచూ దలచువాడు మూఢతముడుగా ఉన్న నీశ విశ్వమెల్ల నీవ వేరు లేదు.
ఆత్మ వలన కలిగే దేహాదులను ఆత్మ కంటే వేరు అని తలచేవాడు పరమమూఢుడు. ఈశా, విశ్వమంతా నీవే, నీవు తప్ప వేరేది లేనే లేదు. అదిగాక గుణము వికారంబు కోరికయును లేని నీ వలన జగములు నెరిజనించు బ్రబ్బులేదగునంచు బలుకుట దప్పుగా దప్పుగా దీసుండవై బ్రహ్మమీవయైన నిను గొల్చు గుణములు నీ యానతులు సేయ భటుల శౌర్యంబులు బలికి వచ్చు పగిది నీ గుణముల బాగులు నీవని తోచును నీ మాయ తోడగూడి. నీవు రక్తము, ధవలము, నీలము అనే వర్ణాలు అంటే ఎరుపు, తెలుపు, నలుపు అనే రంగులు కలిగిన జగము చేయడానికి గాను నీవు రక్తధవల నీలవర్ణంబుల జగము సేయగావ సమయజూడాదనరుదట్లు నేడు దైత్యుల దండింప పృథివిగావనవతరించి తీశా. ఈ సత్వరజస్తమస్సులు కానీ అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణములు మొదలైనవి కానీ, జననము, మరణము మరి ఇటువంటి వికారాలు కానీ కోరికలు కానీ లేని నీ వల్లనే లోకాలకు సృష్టి స్థితి లయాలు కలుగుతూ ఉన్నవి. అవి పలకడం తప్పు కాదు. నీ ఆజ్ఞ వల్లనే ఈ జగత్తు ప్రవర్తిల్లుతోంది. భటుల పరాక్రమాలు రాజుకు చెందినట్లుగానే నీవు మాయతో త్రిగుణాత్మకమైన జగత్తును సృష్టించావు. సృష్టించి రక్షించి లయింపజేస్తూ ఉన్నావు. అలాగే నేడు రాక్షసులను దండించి భూమిని రక్షించడానికి పుట్టావు. మింటన్ మ్రోసిన మ్రోతదాలిమిని మింటన్ మ్రోసిన మ్రోతదాలిమినిలో మెండ్రింపమున్నీవు నా ఇంటంబుట్టెదవంచు కంసుడు దొడిన్ హింసించె నీ అన్నలం. గంటం గూరుకుదేడు నీ ఉదయమీకారాజనుల్ జప్పగా బంటింపండెదురేకు తెంచు వడినీపై నేడు సన్నద్ధుడై. ఆకాశవాణి మాటలకు సహనం కోల్పోయి నీవు నా ఇంట్లో పుడతావు అని కంసుడు నీ అన్నలను కోపంతో చంపేశాడు. అప్పటి నుండి కూడా కంటికి నిద్రలేదు. నీ పుట్టుకను ఈ కారాగృహం వారు చెబితే వెంటనే వేగంగా నిన్ను చంపడానికి సంసిద్ధుడై వస్తాడు. దేవకిదేవి స్వామిని స్తుతించుట.
వసుదేవుడు ఇలా అంటూ ఉండగానే దేవకి మహాపురుష లక్షణాలు వివేకము కలిగి సుకుమారుడైన కుమారుని చూసి కంసుని వలన భయంతో తెలినవ్వుతో ఇలా అన్నది. అట్టిట్టిదనరానిదై మొదలై నిండుకొన్నదై వెలుగుచు గుణములేనిదై యొక్క చందంబుదై గలదై నిర్విశేషమై క్రియలేక చెప్పరానిదే రూపమని శృతులెప్పుడు నొడివెడిన రూపమగుచునధ్యాత్మదీపమై బ్రహ్మ రెండవ అర్ధంబు తుది జగంబులు నశింపగ పెద్ద భూతగణము సూక్ష్మభూతమందు జొరగనా భూతంబు ప్రకృతిలోన జొరగ ప్రకృతిదోయి ప్రకృతి ఓయి వ్యక్తమందు జొరగ వ్యక్తమడంగను శేష సంజ్ఞ నీవు చెలువ మగుదు. దేవా, నీ రూపము ఇటువంటిది అని చెప్పలేనిది, సృష్టికి మొదలైనది, సర్వత్రా నిండి వెలిగేది, నిర్గుణమైనది, వృద్ధి క్షయములు కూడా లేకుండా ఏకరూపంగా వెలుగుతూ ఉంటుంది. పుణ్యము పాపము మొదలైన క్రియలు లేక చెప్పరానిదని శృతులు సదా చెబుతూ ఉంటాయి. అటువంటి అధ్యాత్మ దీపమై బ్రహ్మ యొక్క ద్వితీయ పరార్థం చివరి లోకాలు నశిస్తే జగాలన్నీ నశిస్తాయి. పంచభూతాలు సూక్ష్మ రూపంలో అహంకారంలో ప్రవేశిస్తాయి. ఆ సూక్ష్మభూతం మూల ప్రకృతిలో లయమవుతుంది. ఆ ప్రకృతి వ్యక్తంలో లీనమవుతుంది. వ్యక్తము కూడా అవ్యక్తంలోనే అణిగిపోతుంది. అప్పుడు నీవు శేషుడు అని విరాజిల్లుతావు. విశ్వములీల ద్రిప్పుచున విద్యకు జుట్టమవైన నీకుదా శాశ్వతమైన కాలమిది. సర్వము వేడభమందురట్టి విశ్వేశ్వర మేలు కుప్ప నిను నెవ్వడు కోరి భజించువాడెపో శాశ్వత లక్ష్మి మృత్యుజయ సౌఖ్యయుతుండభయుండు మాధవ. ఓ విశ్వేశ్వర, విశ్వమంతా నీ లీలతోనే త్రిపుతూ ఉంటావు. దానికి ఆధారమైన అవిద్యకు నీవు చుట్టానివి. శాశ్వతము అనంతము అయిన కాలమంతా మాయ. మాధవ, నీవు అందరికీ మేలు చేస్తావు. నిన్ను ఎవరు సేవిస్తారో వారికే లక్ష్మి మృత్యుజయము కలిగి సుఖాన్ని, భయం లేకుండా ఉండేటువంటి విజయాన్ని కూడా పొందుతారు. ఒంటి నిల్చి పురాణ యోగులు యోగ మార్గ నిరూఢులై కంటి మందురుగాని నిక్కము కానరీ భవదాకృతిం. గంటి భద్రము గంటి మాంసపు గన్నుల గనుబోలది తొంటి రూపు దొలగంబెట్టుము తోయజేక్షణ మృక్కెదన్.
ఓ కమలాక్ష, ప్రాచీన యోగులు ఒంటరిగా ఉండి యోగ మార్గంలో నిన్ను చూశాము అని అంటారు. కానీ నిజంగా నీ రూపం చూడరు. నీ రూపం నేను నా చర్మచక్షువులతో చూడగలిగాను, కానీ ఈ నీ యొక్క నిజ రూపాన్ని నేను చూడలేను. ఈ రూపం ఉపసంహరించి లౌకిక రూపం చూపించు. నీకు నమస్కరిస్తూ ఉన్నాను. విలయకాలమందు విశ్వంబుని పెద్ద కడుపులోన దాచు కడిమి మేటి నటుడవీవు నేడు నా గర్భజుడవౌట పరమ పురుష వేడ భంబుగాదే. ప్రళయకాలంలో ఈ విశ్వమంతా పెద్దదైన నీ కడుపులో దాచగలిగిన గొప్ప నటుడవు నీవు. ఇప్పుడు నా గర్భంలో పుట్టడం నీ మాయే కదా పరమపురుష. నలినలోచన నీవు నిక్కము నాకు బుట్టెదవంచు నీ ఖలుడు కంసుడు పెద్ద కాలము కార ఇంట నడంచే దుర్మలిన చిత్తుని నాజ్ఞసేయుము మమ్ముగావుము భీతులన్నులుసులేక ఫలించెనోచిన నోములెల్లను నీవయై. పద్మాక్షుడవైన నీవు నిజంగా నాకు పుడతావు అని కంసుడు నన్ను చాలా కాలం కారాగృహంలో ఉంచాడు. ఆ మలినాత్ముని శిక్షించి భయపడే మమ్మలను రక్షించు. మేము నోచిన నోములన్నీ లోటు లేకుండా నీ రూపంలోనే ఫలించాయి. దేవకీ వసుదేవుల పూర్వజన్మ వృత్తాంతము. ఇలా దేవకీదేవి విన్నవించింది. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు, అమ్మా, పూర్వం స్వయంభువ మన్వంతరంలో పృశ్ని అనే మహాపతివ్రతవు నీవు, వసుదేవుడు సుతపుడు అనే ప్రజాపతి. మీరిద్దరూ కూడా సృష్టికాలంలో బ్రహ్మ ఆజ్ఞతో ఇంద్రియాలను జయించి సాహసంతో వాన, గాలి, ఎండ, మంచులకు తట్టుకొని ఒంటరిగా ఉంటూ ఆకులు అలములు తిని ఏ కలంకము లేకుండా వేగిపోతూ 12,000 సంవత్సరాలు తపస్సు చేశారు. అందుచేత మీ రూపాలు మెరుగెక్కి ప్రకాశించాయి. నన్ను జపించారు, సమీపించారు, అతిశయించి పూజించారు. అప్పుడు నేను మీకు నా రూపం చూపించాను. స్థిరమైన వరాలు వేడుకొనండి అన్నాను. మీరు నా మాయకు మోహపడ్డారు. సంతానం లేకపోవడం చేత మోక్షం కోరుకొనకుండా నా ఈడు కొడుకును అడిగారు. దానికి నేను మెచ్చుకొని అలాగే వరమిచ్చాను. మీకు పృశ్ని గర్భుడు అనేటట్లుగా పిల్లవాడినయ్యాను. అదితి యుగస్య పుడును నన విధుతులరగు మీకు గురుచవేషంబునా నేను దయించితి వామనుడన ద్రిదశేంద్రానుజుడనై ద్వితీయ భవమునన్.
రెండో జన్మలో మీరు అదితి కశ్యపుడు అనే పేర్లతో ప్రసిద్ధులైన దంపతులుగా జన్మించారు. అప్పుడు నేను వామనుడుగా పుట్టాను. అప్పుడు ఇంద్రునికి తమ్ముణ్ణి అయ్యాను. ఇప్పుడు మూడవ బామున దప్పక మీకిరువురకు దనయుండనైతి జెప్పితి పూర్వము మీ అందెప్పటికి లేదు జన్మమిటపై నాకున్. ఇప్పుడు మూడవ జన్మలో మీ ఇద్దరికీ కూడా కొడుకునయ్యాను. పూర్వం జరిగినది చెప్పాను. ఇక పిమ్మట మీ యందు నాకు జన్మయే లేదు. నందనుడనియు పరమానందంబగు బ్రహ్మమనియునను దలచుచు నా పెందెరవు నొందెదరు నాయందలి ప్రేమమున భవమునందరు మీరల్. కొడుకని పరమానంద పూర్ణమని బ్రహ్మమని నన్ను తలుచుకుంటూ నా మార్గంలో చేరతారు. ఇక మీకు జన్మం లేదు అని ఈశ్వరుడు ఆ రూపం విడిచాడు. విడిచి రెప్పలిడక తల్లిదండ్రులు తప్పక తను చూడమాయదనరి లలితుడై అప్పుడటు గన్న పాపని ఒప్పున వేడుకలు చేసెనొక కన్నిను నొక కొన్ని నృపా. రెప్పలల్లార్పకుండా తల్లిదండ్రులు తన్ను చూస్తూ ఉండగానే చిన్నవాడైపోయాడు. అప్పుడే పుట్టిన బిడ్డలాగా కొన్ని వేడుకలు చేశాడు. అప్పుడు వసుదేవుడు తాను చేయవలసిన పనులు శ్రీహరి వలన తెలిసినవాడు కాబట్టి ఆ పురిటి ఇల్లు వెలువడి పాపని దరళించుకొనుచు బరచెదననుచున్ రూపింపనందు భార్యకు బాపయగుచు యోగమాయ ప్రభవించె నృపా. ఆ పురిటింటి నుండి బిడ్డను తీసుకొని పరుగెత్తిపోవాలి అని గ్రహించాడు. అప్పుడు నందుని భార్య యశోదకు ఆడు బిడ్డగా యోగమాయ జన్మించింది. అప్పుడు బిడ్డని గరముల రొమ్మున నడ్డంబుగ బట్టి పదములల్లనయుడుచున్ జడ్డన కావలి వారల యొడ్డు గడచి పురిటి సాల యొయ్యన వెడలెన్. వసుదేవుడు బిడ్డను చేతులతో రొమ్మును పెట్టుకుని చప్పుడు లేకుండా మెల్లగా అడుగులు వేస్తూ పురిటింటిలో నుండి బయటకు వచ్చాడు. అప్పుడు అక్కడ వ్రేపల్లిలో నందుని సతికి యశోదకు బొందుగ హరియోగమాయ బుట్టిన మాయా స్పందమున నొక్క ఎరుగమే క్రందుకొని నూరి వారిగావలి వారిన్.
నందుని యొక్క సతి యశోదకు యోగమాయ పుట్టింది. ఆ సమయంలో ఆ ఊరి వారిని కావలి వారిని కూడా ఒక మైకం కమ్మేసింది. అప్పుడు వసుదేవుడు నిశ్శబ్దంగా తప్పటడుగులు వేసుకుంటూ ఉండగా ఇనుప గొలుసులు మెలికలు వీడిపడ్డాయి. తాళాలు బిడ్డకు అడ్డం కాలేదు, ఊడిపడిపోయాయి. తలుపులు తెరుచుకున్నాయి. మొగసాలలో దాటి వసుదేవుడు ముందు వెడుతున్నాడు. వెనుక శేషుడు తలుపులు మళ్ళీ మూస్తూ పడగలు విప్పారి బాలుని కప్పి రక్షిస్తూ ఉన్నాడు. ఆ సౌరికి దెరునొసగె ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధరా సాకాశయగు యమునమును సీతేసునకు బయోధి త్రోవ ఇచ్చిన భంగిన్. ఎత్తైన కెరటాలతో ఆకాశము అంటుతూ ఉన్న యమున పూర్వం శ్రీరామునికి సముద్రం త్రోవ ఇచ్చినట్లుగానే త్రోవ ఇచ్చింది. ఇలా యమున దాటి వేగంగా వెళ్ళి నందుని మంద చేరాడు. అక్కడ గాఢ నిద్రలో ఉన్న గొల్లలకు చెప్పకుండా యశోద శయ్య మీద చిన్ని నల్లనెయ్యను ఉంచి వెంటనే ఆమె కూతురుని ఎత్తుకొని వెంటనే తిరిగి వచ్చి ఆ పాపను దేవకీదేవి ప్రక్క మీద ఉంచాడు. పదముల సంఖ్యలలిడుకొని మదిదలకుచు సూరసుతుడు మందుడు వోలెన్ బెదరుగల రీతి దేహము గదలించుచునొదిగియుండే గరువతనమునన్. వెంటనే వసుదేవుడు కాళ్లకు సంకెళ్ళు తగిలించుకున్నాడు. భయపడుతూ బెదురుతూ ఉన్నట్లుగా తెలియని వాని వలె శరీరం దాచుకుంటూ నేర్పుగా ఒదిగి ఉన్నాడు. వనజాక్షుని తెచ్చుటయును ధనసుతగొని పోవుటయును దానెరుగక మూగిన నిద్ర జొక్కియుండెను వనజాక్షి యశోదరేయి వసుధాధీశ. కృష్ణుని తీసుకురావడము, తన కూతురుని తీసుకొని పోవడము తెలియక యశోద గాఢ నిద్రలో ఉంది. అంత బాలిక యావురని ఏడ్చు చిరు చప్పుడాలించి వేగన నాక ఇంటి కావలివారు మేల్కని చూచి తలుపుల తాళముల్తొంటి విధమున నుండదెలిసి చక్కన వచ్చి దేవకి నీలాడే రమ్ము రమ్మని భోజరాజు తోడా చెప్పిన నాతడు సిడిముడిపాటుతో దల్పంబుపై లేచి తత్తరమున వెంట్రుకలు వీడ భైజీర వ్రేలియాడ దాల్మికీలూడ రోషాగ్ని దర్పమాడ భూరి వైరంబుతో కూడ పురిటి ఇంటి జాడ జనుదెంచి ఆ పాప జంపగదియా.
అంతలో బాలిక ఆ ఉరుమంటూ ఏడ్చింది. ఆ చిన్న చప్పుడు విని కావలివారు మేల్కొని చూశారు. తలుపులు తాళాలు పూర్వంలాగానే వేసి ఉన్నాయి. వెంటనే చక్కగా వచ్చి దేవకిని ఇల్లాడింది. రమ్మని కంసునితో చెప్పారు. అతడు చిరాకుగా లేచిన తొందరలో సిగముడి వీడిపోయింది. పై వస్త్రం వ్రేలాడుతోంది. సహనం వదిలింది. మరి రోషంతో వైరంతో పురిటింటికి వచ్చి ఆ పాపను చంపడానికి సమీపించాడు. అప్పుడు దేవకీదేవి అడ్డం వచ్చి ఇలా అన్నది: అన్న శమింపు మన్నదగదల్లుడుగాడిది మేనగోడలౌ మన్నన సేయుమన్న వినుమానిని సంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు ఓవు త్రోవ బోవన్న భవత్ సహోదరి కదన్నా నినున్ శరణంబు వేడేదన్. అన్నా శాంతించు, ఇది అల్లుడు కాదు మేనకోడలు, ముద్దు చెయ్యి. స్త్రీని చంపడం రాజులకు మర్యాద కాదు. సత్కీర్తితో జీవించు, మహాత్ముల మార్గాన నడుచుకో. నేను నీ చెల్లెలిని కదా, నిన్ను శరణు వేడుతున్నాను. కట్టాయార్ఘురు కొడుకుల బట్టి వధించితివి ఆడుబడుచిది కోడల్ నెట్టనా జంపగవలెనే కట్టిడివి గదన్నయన్న కరుణింపగదే. అయ్యో, ఆరుగురు కొడుకులను పట్టుకుని చంపేశావు. ఇది ఆడపిల్ల కోడలు, దీన్ని కూడా చంపాలా? పంతం కలవాడివి నీవు అన్నా కరుణించు. పుత్రుడు నీ బ్రతుకునకును శత్రుండని వింటిగాన సమయింపదగుం పుత్రులకు నోచనైతిని పుత్రీదానంబు చేసి పుణ్యముగనవే. పుత్రుడు నీ బ్రతుకునకు శత్రువు అని విన్నాను కాబట్టి నీవు కూడా అలా విన్నావు కాబట్టి చంపవచ్చు. కానీ నేను పుత్రులకు నోచుకోలేదు, అందుచేత పుత్రీదానం చేసి పుణ్యం పొందు అన్నా అని పైట చక్కగా సవరించుకుంటూ పలవరిస్తూ భ్రాంతి పడుతూ మరి కూతురుని అక్కున చేర్చి చెక్కున చెక్కు మోపి వెంటనే పైట కొంగుతో చలించిపోతూ కప్పి పెద్దగా ఏడిస్తే కలియబడి వాడు గౌరవం లేకుండా చెల్లెలిని తిట్టి పురిటి బాలిక ఏడుస్తూ ఉంటే పెద్ద ధ్వనితో కాళ్ళు పట్టి లాగి వేగంగా నేలకేసి కొట్టాడు. కానీ ఆ బాలిక నేల మీద పడక అవలీలగా పైకి ఎగిరింది. నూతనమైన పూలమాలికలు, గంధము, మణిహారాలు, వస్త్రాలంకారాలతో అందంగా తన 8 చేతులలో గద, శంఖము, చక్రము, డాలు, శరములు, ధనుస్సు, ఖడ్గము, శూలము ధరించి ఉన్నది.
అప్పుడు సిద్ధులు, చారణులు, కిన్నరులు, గరుడులు, గంధర్వులు మొదలైన వారు కానుకలిచ్చి ఆమెను స్తుతించారు. అప్సరసలు గానం చేస్తూ నాట్యం చేశారు. వారిని మెచ్చుకుంటూ ఆమె కంసునికి కనబడేటట్లు ఆకాశంలో నిలిచి క్రోధంతో కంసునితో ఇలా అన్నది. తెంపరి వైబొరింబొరిని దేవకి బిడ్డల జిన్ని కుర్రళం చంపితివంతనైననుపశాంతి వహింపక రాళ్ళ మీద నొప్పింపక నిస్సిరో ఇదియు బీరమే. నా సరసంజనించి నింజంపెడి వీరుడొక్క దశ సత్కృతి నొందెడివాడు దుర్మతే. క్రూరుడవై వరుసగా దేవకి పసిపిల్లలను చంపివేశావు. అంతటితో ఆగక రాళ్ల మీద వేసి కొట్టావు. ఛీ, ఇదా నీ పరాక్రమం? నాతో జన్మించి నిన్ను చంపే వీరుడు ఒకచోట పెరుగుతున్నాడు అని చెప్పింది. మహనీయ గుణాస్పదయై మహిలో నాదేవి జనము మన్నింపంగా బహునామ నివాసంబుల బహునామములం జరించే భద్రాత్మికయై. మహనీయమైన గుణాలు కలిగి భూమిపై ఆ దేవి జనులంతా గౌరవించేటట్లుగా ఎన్నో పేర్లతో ఎన్నో క్షేత్రాల్లో చేరిస్తోంది అని శ్రీ శుకయోగి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ శరణం చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్.